Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా ఈజీగా చుక్కకూర శనగపప్పు కూర అండి. చాలా టేస్టీగా ఉండిద్ది. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉప్పు పసుపు వేసుకొని రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకున్నానండి. అయితే ఈ కూర అయితే మాకు చాలా రేర్గా దొరుకుతుంది బెంగళూరులో. నేనైతే ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను ఇది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కూర. తరిగి పెట్టుకున్న ఆకుకూరను కూడా వేసి ఒక లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. రైస్కి చపాతీకి కూడా చాలా బాగుండిద్దండి. పిల్లలు కూడా పుల్లగా కొంచెం దీంట్లో పచ్చిశనగపప్పు ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలానే బాయిల్ చేసుకున్న తర్వాత నానబెట్టి ఉడకబెట్టిన పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నా. కొంచెం పుల్లగా ఉండడం వల్ల కారం అయితే కారం అయితే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నానండి. ఈ ఇట్లా కారం వేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే వేడివేడి చుక్కకూర కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇదైతే నా పద్ధతిలో, మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది బ్రౌన్ రైస్ కాంబినేషన్లో అయితే ఇంకా చాలా బాగుండిద్దండి. Please subscribe my channel.